రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను ధన్యతను మాకు అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు నాయన. ఈరోజు మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇబ్బందులను ప్రభా, వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించి నీ తేజమహిమతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము, పాపులము ప్రభ, మా ప్రార్థన నీ పాదసన్నిధి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని అయ్యా, నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు. జీవన జ్యోతి నీకే స్తుతులు స్తోత్రములు. ధనవంతుడవైన దేవా నాయన, జీవనదాత నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా ద్రాక్ష వల్లి నీవే ఉన్నావు అని మాట్లాడుచున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. జీవపు ప్రదాత నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన జీవనదాత నీకు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, శ్రేష్టమైన జీవితం మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రములు నాయన. హృదయవాంఛ ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. ధైర్యవంతుడవు, దీర్ఘాయుష్మంతుడవు నా తండ్రి. మమ్మలను దీర్ఘాయుష్మంతుడుగా చేయటానికి వచ్చిన దేవానికి స్తుతులు ప్రభా. తండ్రి నాయన ప్రభా, నీ నీతికి ఆధారముకు తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నాయన, దావీదు తాళపు చెవి గలవాడా నీకు స్తోత్రములు నాయన. ధవళవర్ణుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, నా విమోచకుడవు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నా సహాయకుడవు, నా నిరీక్షణ నీ తండ్రి మీ కొరకే కదా ప్రభు. జ్ఞాపకం చేసుకో, సృష్టికర్త అయిన దేవా, నిర్మాణకుడు అయిన దేవుడవు నా తండ్రి. మేము శిల్పమై ఉన్నామని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నా యజమానివి నీవు, నా తండ్రివి నీవు, నా పోషకుడవు నీవు, నా సంరక్షకుడు నీవు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. నా తండ్రి ఎత్తైన కోట నా తండ్రి, నా దుర్గమా, నా శైలమా, నా శృంగమా నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రము నాయన. మా ఇంటికి దీపమునై ఉన్న తండ్రి నీకు వందనాలు. వెన్నంటి ఉండి నాయన మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనాలు. మా పక్షమున పోరాడుచున్న దేవుడవు నాయన, విజయ పతాకము వెలిగించు దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. పరిశుద్ధమైన తండ్రి నీకు వందనాలు. పరలోకపు తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు. పరమ కుమ్మరి నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి, నా ప్రియమిత్రుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రాణమునకు దీర్ఘాయుష్నకు మూలమైన దేవుడవు నీవే ఉన్నావయ్యా. ప్రశస్తమైన నా తండ్రి వస్త్రములను మాకు ధరింపచేయుచున్న నా దేవా నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, పాప శాపముల నుంచి మమ్మల్ని విడిపించడానికి వచ్చిన తండ్రి నీకు వందనాలు నాయన. పరాక్రమశాలుడా నీకు స్తోత్రములు. పాపరహితుడమైన దేవానికి స్తోత్రములు. పరలోకమునందున్న మా తండ్రి నీకు స్తోత్రములు నాయన.
మమ్మల్ని బ్రతికించువాడా నీకే స్తోత్రములు. బల సంపన్నుడా నీకే స్తోత్రములు నా తండ్రి. స్తుతుల మీద ఆసీనుడవైన దేవానికి వందనాలు. మహిమైశ్వర్యము గల దేవానికి వందనాలు. మొదటివాడా కడపటివాడా నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికి వందనాలు. యుగ యుగములకు ప్రభుడవు తండ్రి నీవై ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న మహదైశ్వర్యము కలిగిన తండ్రి నీకు వందనాలయ. మరణములు విరిచి గెలిచిన తండ్రి నీకు స్తోత్రములు. మా మధ్య ఉన్నవాడా నీకే స్తోత్రములు నాయన. మండే ఆత్మ నా తండ్రి నాయన నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమ కిరీటం మా కొరకు ధరించి చేసిన దేవానికి వందనాలయ. మనిషి కుమారుడా నీకే స్తోత్రములు. మర్మములను బయలుపరచగలిగిన దేవుడు, మహాకార్యములను చేయగలిగిన దేవుడు ప్రభువా, మా భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మనోహరుడవు మహాజ్యోతివై వెలిసిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. మహాగణుడవు నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట తప్పని దేవుడవు, మాట ఇచ్చి నెరవేర్చే దేవానికి స్తోత్రములు నాయన. యాకోబు దేవానికి వందనాలు. అబ్రహాం ఇస్సాకు నా తండ్రి యాకోబు దేవానికి స్తోత్రములు నాయన. యూదా గోత్రపు సింహమైన దేవానికి వందనాలు. యూదులకు రాజుగా వచ్చిన దేవా నజరేతు వాడానికి స్తుతులు స్తోత్రములు. యథార్థవంతుడానికి స్తుతులు స్తోత్రములు. యెహోవా దయాళుడని నా తండ్రి చెప్పుచున్న దేవా స్తోత్రములు నాయన. నా బలమా, నా శైలమా, నా కాపరి, నా రక్షణకర్త అయిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధశూరుడా, సైన్యములకు అధిపతియగు దేవా, మా పక్షమును యుద్ధము చేయటానికి నిలబడిన తండ్రి శాంతి స్వరూపానికి స్తోత్రములు నాయన. సర్వంతర్యామి, సర్వజ్ఞాని, సర్వలోకాన్ని సృష్టించిన తండ్రి నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. నా తండ్రి పరిశుద్ధాత్మ మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు. మేము ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థన నడిపింపగలిగిన జీవితం ఎలా బ్రతకాలో ప్రభా, నీతో సహవాసం ఎలా చేయాలో నా తండ్రి నీతో మాట్లాడటం మాకు నేర్పించండి. సదాకాలము నీతో ఉన్న దేవుడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా నాతో మాట్లాడండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, తలంపుల చేత, నడిపింప చేత మా ప్రార్థనలో ముందుండి నడిపించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారము నా తండ్రి, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము పాపంలో జన్మించిన వారం, పాపంలోనే పుట్టిన వారం, పాపంలోనే బ్రతుకుచున్న వారము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోవా నా తండ్రి. ఆశ్చర్యకరుడా స్తోత్రములు నాయన. భయంకరమైన లోకములో, పాపలోకములో జీవిస్తున్న మమ్మలను ప్రభా ప్రత్యేకపరిచి నాయన నీ జనాంగంగా ప్రభా నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మాలో ఉన్న ప్రతి లోపములను నా తండ్రి కడిగి వేయమని కోరుచున్నాము నా తండ్రి. పావనమూర్తుడా, పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీతో సహవాసం మాకు చేయటం నేర్పించమని కోరుచున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, ఈ లోకంలో మా పనులను మేము నాయన దేవుడిగా చేసుకొని మా పనులు మేమే ఆధారపడుచున్నామేమో మా పనులే మేము దేవుడు అనుకుని మొక్కుచున్నా, మేము మా పనులకు వచ్చిన నా తండ్రి సమయాన్ని నీకు మేము ఇవ్వలేకపోతున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకోవా ప్రభా. మా తండ్రి నాయన నిన్ను బట్టి ఆరాధించే కృపను అనుగ్రహించండి, నీకు సమయాన్ని కేటాయించే కృపను అనుగ్రహించండి. నామాన్ని ఎత్తుపట్టి గణపరిచి నీ సువార్తను అనేక మందికి క్షణంగా చాటి చెప్పే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా, బలి అర్పణ అర్పించే కృపను మాకు అనుగ్రహించండి. నీ తండ్రి నీకు స్తుతుల స్తోత్రములు నాయన. సంరక్షకుడవు పోషకుడవైన దేవా నీకు తోడుగా ఉండి నాయన నడిపిస్తానన్నావు, నీ చేయి పట్టి నేను నడిపిస్తానన్నావు నా తండ్రి. నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపంగా ఉంటానన్నావు ప్రభా. నా తండ్రి నాయన విసిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయువాడా నేనైనా నన్ను మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో అనేక బాధలు, అనేక బాధ్యతలు, అనేక శ్రమలు, అనేక బలహీనతలు, అనేక నా తండ్రి నాయన ఏదో ఒక సమస్యతో కొట్టబడుచున్న వారి బిడ్డలు విసిగిపోయిన వారు ఉన్నారు నాయన. వారి ప్రాణాలను ఉజ్జీవింపజేయగలిగిన వాడు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. ఏదో ఒక సమస్యల చేత బలహీనతల చేత అనేక మంది బిడ్డలు ప్రభా బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. బలహీనతల నుంచి నాయన విడుదలను అనుగ్రహించండి, ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్ను అనుగ్రహించండి. దయావిధి కుమారుడా ఒక్కసారి కనికరించమని కోరుచున్నాం. నీ దయాకృప వాత్సల్యం చొప్పున మమ్మల్ని దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు, కృపా సమృద్ధి కలిగిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్ముడా, అనేక విజ్ఞాపన ప్రార్థనాంశాలు ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఎవరికి ఏ సమస్యలున్నా మాకు తెలియదు, ఎవరికి ఏ అవసరం ఉన్నదో మాకు తెలియదు, ఏ కుటుంబంలో ఏ దుఃఖము చేత ఏ బాధ చేత బాధపడుచున్నారో తెలియదు, ఎవరిలో ఏ బలహీనత ఉన్నదో మాకు తెలియదు. కానీ ప్రభా వారి కుటుంబాల్లో ఉన్న లోటుపాటులను, బలహీనతలను నాయన, వారికి ఉన్న ఆర్థిక సమస్యలను ప్రభా మీరే తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా. వారి కుటుంబాల్లో ఏమి శోధన ఉందో మాకు తెలీదు, వారి ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, ఆర్థిక సమస్యలతో బాగాలేదు, కుటుంబంలో బిడ్డలు సక్రమంగా లేరు నా తండ్రి, కుటుంబంలో సమాధానం లేక చింతిస్తున్నారు, ఉద్యోగాలు లేవో ప్రభా నాయన, పోషణాధారం లేక ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలందరినీ నాయన మాతో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. తండ్రి అనాథలను దిక్కులేని వారికి నేను దిక్కునై ఉన్నాను, నేను తండ్రినై ఉన్నానన్నాను ప్రభా. నీ తల్లిదండ్రులు నేను విడిచిన నేను నిన్ను విడువను ఎడబాయనని చెప్పిన దేవానికి వందనాలయ్యా. నీ చేతుల మీద మమ్మల్ని నాయన బలిష్టమైన రెక్కల చొప్పున నాయన మమ్మల్ని కాయుచున్న తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా నీకు వందనాలయ్యా. మరియ వలె సన్నిధిలో ప్రభా నీకు సమీపంగా ఉండి నీవు చెప్పే వాక్యమును ధ్యానించే కృపను మాకు అనుగ్రహించండి. మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకునే వారిగా ఈ లోకంలో మన భారాన్ని మోసుకునే వారి వారిగా ఉండకుండానట్లు నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి. ప్రతి బిడ్డలకు నాయన అట్టి భాగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జీవము కలిగిన దేవా నీకు వందనాలు, జీవాధిపతి నీకే స్తుతులు నాయన. యాకోబు వలె సన్నిధిలో కుటుంబాల కోసం మొరపెట్టడం మాకు నేర్పించండి. రోదన జనుల్ని స్త్రీలారా మీరు మీ కుటుంబాల కొరకు రోధించమన్నావు ప్రభా. నా తండ్రి నాయన, అట్టి రోదన చేసే స్త్రీల వలె నా తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని సిద్ధపాటు చేయమని కోరుచున్నాము నాయన. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతికిడి మీకు దొరుకును, తట్టడి మీరు తీయబడుదునన్న వాగ్దానం చేతన ప్రభా నీ సన్నిధిలో అడిగి నాయన నీ ఎందుకు కనికరం పొంది ప్రభా ఈవులను పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. నీ నిధులను నేను ఇప్పుతానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ధనాగారమునున్న ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని బలపరచండి. ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే అండగా జ్ఞాపకం చేసుకో. యాకోబు తన కుటుంబాన్ని ఎంతగానో రక్షణ కోసం నాయన, తన కాపుదల కోసం ఎంతగానో నీ సన్నిధిలో గోజాడయ్యాడయ్యా. తన అన్న చేసిన మోసాన్ని ప్రభా నాయన, తన అన్న వస్తున్నారు తన కుటుంబాన్ని చంపివేస్తారని ప్రభా రోధించి నీ సన్నిధిలో నాయన నా తండ్రి నాయన పోరాడి ప్రభా గెలుచుకున్నాడు నా తండ్రి నాయన. యోసేపుకు నా తండ్రి మంచి హృదయాన్ని ఇచ్చావు, తన సహోదరుని ప్రేమించే మనసుని ఇచ్చావయ్యా. సహోదరుల మధ్యన ఐక్యతను పుట్టించగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. సమస్త కార్యములను నాయన సఫలపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. భూమి ఆకాశములు వేరుపరిచిన దేవా, సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించిన దేవానికి వందనాలు. నిన్ను నమ్మిన బిడ్డలను ఇశ్రాయేలు ప్రజలను నాయన పగల నా తండ్రి నాయన మేఘస్తంభమును, రాత్రివేళ అగ్నిస్తంభమును తోడుగా ఉండి నడిపించిన దేవా నీకు వందనాలు. 40 సంవత్సరములు వారు నడిచి ఉన్నారంటే వారి యొక్క పాదరక్షకములు అరికిపోలేదు, వారి వస్త్రములు చిరిగిపోలేదు, మాసిపోలేదని మాట్లాడుచున్నావయ్యా. ఎంత గొప్ప దేవుడు ప్రభా, ఎన్ని అద్భుతాలు చేసి ఉన్నావు నా తండ్రి నాయన. నా తండ్రి ఎర్ర సముద్రమును నాయన రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు నాయన. ఆకాశము నుంచి మన్నాను కురిపించావయ్యా, మాంసము కొదువుగా ఉంటే పూరేళ్లను కురిపించిన దేవుడవు నీవై ఉన్నావు ఆయన. నీరు కావాలన్నప్పుడు బండలో నుంచి నాయన నా తండ్రి జీవజల బూటలుగా నాయన నువ్వు వారికి మంచి నీరును ఇచ్చావయ్యా నా తండ్రి. అయినా కానీ ప్రభా సమస్య రాగానే వారు నాయన విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, గొనుక్కునే వారిగా ఉన్నారయ్యా. నువ్వు మా పట్ల అనేక మేలులు చేస్తున్నావు కానీ ప్రభా సమస్యలు వచ్చినప్పుడు నాయన కృంగిపోయే స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. ఇజ్రాయేల్ ప్రజల వలె మేము కూడా నా తండ్రి సనుక్కుంటూ, విసుక్కుంటూ, గొనుక్కుంటూ ఉన్నామేమో ప్రభా. అలాంటి హృదయాలను తీసివేయి. నువ్వు చేసిన ఉపకారములు నేను మరువకుండా నీ సన్నిధిలో ఎత్తిపట్టి ధ్యానం చేయగల కృపను, ధన్యతను మాకు అనుగ్రహించండి. నీ తేజోమహిమతో నింపబడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అనేక మంది చిన్నారి బిడ్డలు బలహీనలు అవుతున్నారు నాయన. ఈ సీజనల్ జ్వరాల ద్వారా వస్తున్న వ్యాధుల నిమిత్తము నా తండ్రి నాయన ప్రభా వైరల్ జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో నా తండ్రి, రకరకాల ఫ్లూతో నా తండ్రి బిడ్డలు ఎంతోమంది నాయన నా తండ్రి నాయన ఇబ్బందులు పడుచు హాస్పిటల్లో ఉంటున్నారు నాయన. చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వృద్ధులను, యవనస్తులను, నడివయసు వారు అందరూ నాయన వయసు నిమిత్తం లేకుండా సమస్తమును బలహీనులైపోతున్నారు. మా శరీరము బలహీనమైనప్పటికీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను, ధన్యతను మాకు అనుగ్రహించండి నాయన. నీ తేజమహిమతో నింపమని కోరుచున్న మా బిడ్డలను నీకు సమీపంగా నీ దయలో నీ ప్రేమలో పెంచే బిడలుగా మమ్మల్ని సిద్ధపరచండి. దయావాత్సల్యము కలిగిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభువా. కృపను అనుగ్రహించగలిగిన దేవుడవు, కృపామయుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బిడ్డలు స్కూల్కి వెళుచుండగా వచ్చిండగా రాకపోకల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి కుటుంబాల నెమ్మదినిచ్చి నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. యవనస్తులు జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో యవన ఇచ్చలకు లోను కాకుండానట్లు వారి పరిస్థితులను మార్చగల కృపగల తండ్రి, దయగల తండ్రి జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. ఈ లోక సంబంధమైన మత్తు పానీయులకు బానిసలు అవ్వకుండానట్లు సహాయం దయచేయండి. సంరక్షకుడిగా, తండ్రిగా, సహకారుడిగా మీరు వారికి ఉండి వారి పట్ల నీ కార్యం నెరవేర్చి ప్రభువా నా తండ్రి నాయన వారి పట్ల నాయన నీ కృపను ముచ్చింపచేయమని కోరుచున్న మంచి స్నేహితులను సిద్ధపరచండి. నీ కృపలో నీ దయలో ప్రతి బిడ్డలు వర్ధిల్లులాగున సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరే వారి చుట్టూ ఉండి కంచి వేయమని కోరుచున్నాము తండ్రి. స్తోత్రం, స్తోత్రము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి ఉంచి వారికి మంచి భవిష్యత్తును, నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించండి. అనేక మంది యవనస్తులు ప్రభా నా తండ్రి నాయన ఎగ్జామ్స్లో పాస్ అవ్వక నా తండ్రి, మార్కులు సరిగా రాక నా తండ్రి వారి నాయన ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలని ఆశపడినప్పటికీ నాయన వారి జీవితాన్ని కోల్పోయిన బిడ్డలను నిస్సహాయ స్థితిలో ఉండి ప్రభా మా భవిష్యత్తు ఏంటని బాధపడుచున్న బిడ్డల హృదయాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. ఈ లోకంలోని చెడు తలంపులు వారిలో నా తండ్రి రాకుండానట్లు వారిని పరిశుద్ధపరిచి నాయన నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. క్షేమము నది వలె వచ్చినన్నావు ప్రభా, నీతి సముద్రము తరంగముల వలె ఉండునని మాట్లాడుచున్నాము నాయన. నది ఎలా ప్రవహిస్తుందో అలాంటి క్షేమాన్ని మాకు అనుగ్రహించండి నాయన. నీతిని సముద్ర తరంగముల వలె ఉందన్నావు ప్రభా నా తండ్రి. కానీ ప్రభా సముద్రం అలా ఎలా అయితే వచ్చి వెళ్ళిపోతుందో మా నీతిని కూడా మేము అలాగే కాపాడుకోలేకపోతున్నామేమో. నది వంటి క్షేమాన్ని నువ్వు మాకు ఇచ్చినను ప్రభా, అలాంటి నీతి కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. నీ నీతికి ఆధారము దేవానికి వందనాలు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. జయించువాడు రెండు మరణము వలన ఏ హానియు చెందడని మాట్లాడుచున్నావు నాయన. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచండి. మా కన్నీరుని కవలిలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఏ బిడ్డలైతే ఉద్యోగాలు లేక నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉండి బాధపడుచున్నారు, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. మెరుగైన జీవితాన్ని వారికి అందించమని కోరుచున్నాం. మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి వారి పట్ల కార్యాలు జరిగించిన ఆయన సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రీతికరమైన బిడ్డలుగా నీ నామాన్ని ఘనపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి భాను జాబ్ విషయం జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. అలాగే జాబు లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి కుటుంబ పోషణ ఎలాగో నాయన, ఏమి చేయాలో ఏమి తోచని స్థితిలో ప్రభా, నిస్సహాయ స్థితిలో ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇతర దేశాల్లో నాయన జాబ్స్ కోసం, చదువు స్టడీస్ కోసం వెళ్ళి నాయన అక్కడ ప్రభా అనేక సమస్యలను ఎదుర్కొంటున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారి పట్ల కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. యోసేపు నా తండ్రి నాయన పాపం నుంచి పారిపోయినైనా ప్రభా తన యొక్క నా తండ్రి నాయన తన వ్యక్తిత్వాన్ని కాపాడుకున్నాడయ్యా. పాపంలో పడిపోయినట్లయితే తన పరిస్థితి ఎలా ఉండేదో కానీ ప్రభా పాపమునకు దూరముగా పారిపోయిన ఆయన ఐగుప్తు రాజ్యానికి ప్రభా నాయన ప్రభువుగా నాయన ఫరో ఇంటికి ప్రభువుగా నువ్వు నియమించిన దేవుడు. కానీ ప్రభా యోసేపు కూడా నాయన తన తండ్రి దగ్గర ఉన్న ఆశీర్వాదం కోసం తన బిడ్డలను పరిగెత్తుకుని తీసుకువచ్చాడు కదా ప్రభా. మేము కూడా మా బిడ్డలకు నాయన నా తండ్రి ఐశ్వర్యము, ఆస్తులు, అంతస్తులు నాయన ఈ లోక భోగాలు ఎన్ని ఉన్నను కూడా ప్రభా తండ్రి నుండి వచ్చే ఆశీర్వాదం కోసం మేము పరుగులు తీసే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నీవై ఉన్నావు కదా ప్రభా, నీ నుండి వచ్చే ఆశీర్వాదము గొప్పది ప్రభా, ఐశ్వర్యము గొప్పది ప్రభా. ఈ లోక భోగములు నాయన కొద్ది కాలమే నిలుచు కానీ నీ నిత్య రాజ్యము కొరకు మా బిడ్డల్ని నాయన నా తండ్రి నాయన నా తండ్రి వేగిరపడే వారిగా సిద్ధపరిచే హృదయాలు మాకును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. యోబు వంటి నా తండ్రి హృదయం మాకు దయచే సమస్యలు వచ్చినప్పుడు నాయన భార్యను మా తండ్రి బిడ్డలు అందరూ దూరం అయిపోయారు, స్నేహితులు దూషించారు, హేళన చేశారు. కానీ ప్రభా ఆ బిడ్డ నా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచి మొరపెట్టినప్పుడు రెండింతల ఆశీర్వాదాన్ని నాయన ఆ బిడ్డకు అనుగ్రహించిన దేవుడు నా తండ్రి. ఆయన మా పాపదోషంలో నీ సన్నిధిలో ఒప్పుకొని ప్రభా నాయన పశ్చాత్తాపం కలిగిన హృదయం మాలో దయచేయండి నాయన. దావీదు తాను చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపము కలిగి కన్నీరు విడిచి తన పరుపు తేలియాడినట్లుగా నీ సన్నిధిలో మొరపెట్టి నాయన నీ హృదయానుసారుడిగా మారి ఉన్నాడయ్యా. మేము కూడా ఈ లోక సంబంధమైన జీవితంలో నాయన నా తండ్రి ప్రార్థించలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉంటున్నాం, కన్నీరు విడిచలేని స్థితిలో ఉంటున్నామయ్యా. మమ్మలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, పశ్చాత్తాపం మాలో దయచేయండి ప్రభా. మా కొరకు కలువరి శిలువలో యాగమై ఉన్న దేవానికి వందనాలయ్యా. మా పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా హృదయాలను నా తండ్రి సరిచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు. మనుషులను నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్న దేవా, మనుషుల మీద నా తండ్రి నమ్మకం పెట్టుకుంటే మాట ఇచ్చి తప్పుతారేమో కానీ నా తండ్రి అయిన దేవా నీవు నా పట్ల నాయన మాట ఇచ్చి తప్పని వాడవు, మాట ఇచ్చి నెరవేర్చువాడవు నీవై ఉన్నావయ్యా. నీ మీద ఆధారపడలేని స్థితిలో మేము ఉంటున్నామేమో ప్రభా, నీ మీద ఆధారపడే స్థితిగతులను మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నో మా పట్ల చేస్తున్న కార్యాలు గొప్పవి కానీ ప్రభా నాయన అవి మా హృదయానికి అగోచరమవుతున్నాయని మాట్లాడుచున్నాము నా తండ్రి. అయితే చల్లగనైనా నుండు వెచ్చగనైనా నుండు నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మవేయబడతారని మాట్లాడుచున్నాం అయ్యా. మా స్థితిలో మేము ఏమొస్తున్నాం ప్రభా నాయన, మేము ఎలాంటి స్థితిలో ఉంటున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే హృదయాలు మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. దావీదు కుమారుడాన్ని దానా కాక వేసినప్పుడు ప్రభా వారిని తిరిగి చూసిన దేవుడు నాయన. జక్కయ్య నీ ఇంటికి దక్షిణ వచ్చి ఉన్నది దిగిరమ్మని మాట్లాడిన దేవుడు, పేరు పెట్టి పిలవగలిగిన నా తండ్రి నీకు వందనాలయ్యా. మేము నీ బిడ్డలం ప్రభా, పేరు పెట్టి పిలుచున్నా నా సొత్తన్నావు, నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నావు ప్రభా. అట్లా మీరు మా గృహాల్లోకి దర్శించువా ప్రభా, మా ఇళ్ళల్లో మీరు ఉండండి ప్రభా, నీ వెలుగును ప్రసరింపచేయండి. అంధకార చీకటి శక్తులతో ప్రభా నా తండ్రి మా గృహములో ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి నాయన నా తండ్రి నీ వెలుగుతో నింపబడే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా చూపు ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా అనేకమైన క్రియలు నా తండ్రి అనేకమైన పాపాన్ని మేము కొని తెచ్చుకుంటున్నామేమో ప్రభా. అలాంటి పాపపు హృదయములు, పాపపు తలంపులను మాలో నుంచి తీసివేసి ప్రభా మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఈ లోకంలో ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు నాయన నా తండ్రి అనేక మంది దగ్గర మా శ్రమలను చెప్పుకుంటే వారు ఎగతాళి చేస్తారేమో కానీ నా తండ్రి అయిన దేవుడి దగ్గర కన్నీరు విడిచి నోరు తెరిచి మాట్లాడినప్పుడు నా తండ్రి నీరు మాకు సహాయకుడిగా చేయి పట్టి నిన్ను నడిపిస్తానని చెప్పుచున్న దేవా నాయనా నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అనేక ప్రాంతాల్లో నా తండ్రి నీ క్రైస్తత్వంలో అనేక మంది బిడ్డలు నాయన అనేక కార్యక్రమాలు చేస్తున్నారయ్యా. నా తండ్రి వర్షం వల్ల అధిక నా తండ్రి లోతట్టు ప్రాంతాలన్నీ మునిగినప్పుడు కూడా అనేక మంది దైవజనులు క్రైస్తవ సంఘములు ప్రభా బిడ్డలుగా ఉన్న మమ్ములను ప్రభా అనేక మందికి నా తండ్రి నాయన వారికి సహాయం చేయడానికి నాయన క్రైస్తవులుగా ఉన్న మమ్మలను హృదయాలను ప్రేరేపింపజేసి నాయన అనేక మంది బిడ్డలు ప్రభా భోజనాలను సిద్ధపరిచి వస్త్రాలు ఇచ్చి అనేక రకాలుగా నా తండ్రి చేశారు. క్రైస్తవులంటే ఒకరికి ప్రేమించటం, ఒకరికి పంచటము నాయన. అలాంటి పంచే హృదయాన్ని, ప్రేమను ప్రతి క్రైస్తవుల్లోనే సిద్ధపరచమని కోరుచున్న వారి కొరకు ప్రార్థనలు చేయటం, నీ సన్నిధిలో మొర్రపెట్టుట, వారి సహాయం చేసే వారి కోసం నీ సన్నిధిలో మొర్రపెట్టుట నా తండ్రి మాకు నేర్పించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. సమయోచితమైన జ్ఞానంతో భక్తితో నీ సన్నిధిలో మేము ప్రార్థన చేతే కృపను అనుగ్రహించండి.
ద్వేషదారమైన హృదయాలు మాలో తీసేయండి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి రహస్యమందు వెళ్ళి నాయన మొర్రపెట్టమన్నావు ప్రభా. నేను నీకు సమీపంగా ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయా. ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని నెమ్మదిపరచండి నాయన. వరద బాధితులు నా తండ్రి నాయన వారికి నంత నెమ్మదిని అనుగ్రహించండి. గృహంలో నా తండ్రి నాయన వరద నీరు వచ్చి ప్రభా సమస్తమును పాడే ప్రభా నాయన. పండిన చంటి బిడ్డలకు నాయన, పాలిచ్చు తల్లులకు, బాలేన తండ్రి గర్భిణీ స్త్రీలకు నా తండ్రి నాయన రాకడ దినాల్లో నా తండ్రి శోధన ఉంటుందన్నట్లుగా ఇప్పుడు నాయన అలాంటి బిడ్డలు మేము చూస్తున్నామయ్యా నా తండ్రి నాయన. పాలిచ్చే వారికి నా తండ్రి ఇబ్బంది అయ్యి ప్రభా నాయన డెలివరీకి రెడీ అయిన బిడ్డలు ఇబ్బందులు పడుచు ప్రభా, మెడికల్కి మెడికేషన్ ఇబ్బంది అయిన వారు ప్రభా మెడిసిన్స్కి ఇబ్బందులు పడుచు, తినటానికి ఆహారం లేక, కరెంటు లేక నా తండ్రి ఎవరితో నా తండ్రి సంబంధం లేని స్థితిలో ప్రభా, ఎవరికి బాధ చెప్పుకోలేని స్థితిలో ఆ బిడ్డలు ఉంటున్నారయ్యా నా తండ్రి. అంత దీన స్థితిలో ప్రభా నాయన వారిని ఆదరించగలిగిన దేవుడు నీవేను, వారి పక్షాన కార్యము జరిగించగలిగిన దేవుడు నాయన. పంచభూత్రములు నాయన లైవెండ్రు దినములు వస్తున్నాయి కనుక మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నావు. అవన్నీ నీ వశమై ఉన్నాయి ప్రభా నా తండ్రి. మీరు మార్చగలిగిన దేవుడు ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదినివ్వండి, అధికారులకు మంచి హృదయాలనివ్వండి నాయన. ఆర్థిక పరిస్థితుల్లో మా యొక్క రాష్ట్రం అతి నా తండ్రి దీనస్థితిలో ఉన్నాము నా తండ్రి. మా రాష్ట్రానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నాము నాయన. ఎవరి హృదయాలను ప్రేరేపిస్తావో, ఎలా మార్గాలు తెరుస్తావో తెలియదు కానీ ప్రభు మా రాష్ట్రాన్ని నా తండ్రి మార్చమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. ఏ రాజకీయ నాయకులు ఎవరొచ్చినను కూడా ప్రభా రాష్ట్రంలో ఉన్న అప్పులున్న తండ్రి నాయన ఎక్కువైపోతున్నాయి కానీ ప్రభా ప్రజలకు మేలుకరమైన పరిశ్రమలు తెచ్చి అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ప్రభా నూతన పరిశ్రమలు నా తండ్రి చేపట్టేవారి లేకుండా పోచున్నాయి ప్రభా నా తండ్రి నాయన. ఆ యొక్క ఆర్థిక భారాన్ని మాన్యాన్ని మార్చగలిగిన తండ్రి నీవే ఎన్నో, మా రాష్ట్రాన్ని భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఎన్నో, మా రాష్ట్ర ప్రజలకు నెమ్మదినివ్వగలిగిన తండ్రి నీకు వందనాలు స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయకులను భద్రపరచండి, సమయోచితమైన ఆలోచన గ్రహింపును అనుగ్రహించి ప్రజలకు మేలుకరముగా పనులు చేసేవారిగా వారికి విద్య వైద్యాన్ని నాయన ప్రభా నా తండ్రి మంచి కరెంటునిచ్చి ప్రభా మంచిగా చదివించే వారిగా ఉంటకు రోడ్లు సక్రమంగా వేసేటకు సహాయం తెచ్చి రోడ్డు మార్గాలు సరిగా లేక అనేక ప్రాంతాల్లో యాక్సిడెంట్లు అయి బిడ్డలు ఎంతోమంది నశించిపోతున్నారు. అలాంటి బిడ్డల కొరకు ప్రార్థనలు చేస్తున్నామయ్యా. రోడ్డు మార్గాలు సరిగా ఉంటేనైనా ఆ గ్రామానికి వెలుగు నింపుతా మాట్లాడుచున్నారు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో. రోడ్లు మార్గాలు లేక ఆ గ్రామాలు మరుగుమూల ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు నా తండ్రి కనుమరుగైపోతున్నాయి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క ప్రాంతాల చుట్టూ నీ కంచి వేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంరక్షకుడుగా పోషకుడుగా తండ్రిగా మా రాష్ట్రానికి తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. అదే రీతిగా మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు నాయన, వారికి ఉన్న ఆర్థిక సమస్యలు బలహీనతల నుంచి విడుదల దయచేయండి. మా యొక్క బంధువులను మరి రక్త సంబంధికులను భద్రపరచండి. వారి చుట్టూ నీ కావలి కంచి దేవదూతలతో కంచి వేసి భద్రపరచండి. ఏ కీడు అపాయము తొందర లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి సురేష్ బాబాయ్ నీ సన్నిధికి చేరి ఉన్నారు నా తండ్రి నాయన. ఆ బిడ్డ ఎంతో బలహీనత బాధపడినప్పటికీ ప్రభా కొంత నెమ్మదినిచ్చామనుకున్నప్పుడు కానీ ఎందుచేతను నాయన ఆ బిడ్డను పిలుచుకుని ఉన్నావు. విడిచిన ప్రభా బిడ్డలను కుటుంబాలను ఆదరించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఆ చిన్న బిడ్డలను తన భార్యను జ్ఞాపకం చేసుకో, ఆదరణ కలిగించండి నా తండ్రి. నీకు వందనాలు. కుటుంబానికి ఓదార్పు దయచేయమని కోరుచున్నాం. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభావాలు. అనేక మంది బిడ్డలు నాయన వారి కుటుంబాల వ్యక్తులను కోల్పోయిండి నాయన సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ ఓదార్పును ఆదరణ కలిగించండి. ఈ లోకంలో ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చే వరకు నా తండ్రి ప్రతి ఒక్క పేరెంట్స్ని నా తండ్రి సంరక్షణలో ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. ఏ బలహీనతలు వచ్చినను యేసునామం చేత విడుదల కలిగించి ప్రతి ఒక్క బిడ్డలను నీ దేవత కంచి వేసి నాయన రక్షణ కవచంచో నా తండ్రి వారి చుట్టూ నీ దేవతలు కంచి వేయమని కోరుచున్నాము నాయన. ఈ రాత్రి కాల సమయంలో మేము పడుకొని చుండగా మా పడకల చుట్టూ మా గృహాల చుట్టూ నీ దేవతలతో కంచి వేయండి. మంచి నిద్రను అనుగ్రహించి సుఖమైన నిద్రను దయచి పీడకలలేమి రాకుండానట్లు మంచి నాయన ప్రశాంతమైన నిద్రకు అనుగ్రహించి వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా నీడగా ఉండి నడిపించి భద్రపరచమని, మమ్మల్ని కూడా నీ దయగల రెక్కల కింద దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.